ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారం తెలుసుకుందాం. ఉద్యోగుల బకాయిలకు సంబంధించిన సంబంధించి ఏపీ ఎన్జిఓ నాయకులు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని కలవడం జరిగింది. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ సెలవుల బకాయిలు, పీఆర్సీ కమిటీ ఏర్పాటు తదితర అంశాలపై చర్చించారు. మంత్రిని కలిసిన వారిలో ఏపీ ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి గారు, పురుషోత్తమ నాయుడు గారు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ గారు ఉన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడిచాయి. మామూలుగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐఆర్ని ప్రకటించడానికి ఎక్కువ సమయం పట్టదు. ఇటీవల కాలంలో ప్రభుత్వానికి ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్ గారు, ఏపీ ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి గారు, పురుషోత్తమ నాయుడు గారు ఇటీవల కాలంలో ప్రభుత్వానికి ఐఆర్ మరియు పీఆర్సీకి సంబంధించి విజ్ఞప్తులు చేసిన విషయం మనకి తెలిసిందే. ఎన్డీఏ కూటమి ఇంకా ఆలస్యం చేయకుండా త్వరలో ఐఆర్ లేదా పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షన్స్కి మరియు టీచర్స్కి వీటిపై ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడాక ఐఆర్పై ఎక్కువగా ఆలస్యం చేయదన్న విషయం మనకు తెలిసిందే. ఇటీవల కాలంలో ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర సెక్రటేరియట్ సమావేశం సమావేశంలోని ముఖ్య అంశాలు ఒకసారి తెలుసుకుందాం. రాష్ట్రంలో ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని, తామంతా వివిధ సమస్యల పరిష్కారానికి ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నామని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్ గారు పేర్కొన్నారు. వైకాపా హయాంలో సకాలంలో జీతాలు, పింఛన్లు అందక ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పాలయ్యాం. ప్రస్తుతం సకాలంలో చెల్లిస్తున్నందున ధన్యవాదాలు. సర్కార్ కొలువుదీరి ఐదు నెలలు గడిచింది. దసరా, దీపావళి వంటి పండుగలు ముగిశాయి. ఇక మా సమస్యల పరిష్కారం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాం. దీనికి రోడ్ మ్యాప్ తయారు చేయాలి అని కోరారు. విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో ఆయన ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర సెక్రటరీ సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో బొప్పరాజు గారు మాట్లాడుతూ మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, పన్నెండవ పీఆర్సీ కమిషనర్ని నియమించాలని కోరారు. ఒప్పంద కార్మికులను క్రమబద్ధీకరించాలని, పొరుగు సేవల ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కల్పించాలని విజ్ఞప్తి చేశారు. నగదు రహిత వైద్య సేవలు అందించాలని కోరారు. ఏపీ ఐకాస అమరావతి సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావు గారు తదితరులు మాట్లాడారు.
అసలు పిఆర్సీ మరియు ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ అంటే ఏంటో తెలుసుకుందాం. పిఆర్సీ అంటే పే రివిజన్ కమిటీ. దీనినే తెలుగులో వేతన సవరణ సంఘం అని అంటాం. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు ఐదేళ్లకోసారి సమీక్షించి ప్రస్తుత ధరలకు అనుగుణంగా వారి జీతాలను సవరించే విధంగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతుంది వేతన సవరణ సంఘం. పిఆర్సీ ప్రతిపాదనలో basic pay, fitment, D A, H R A, I R వంటి పదాలు ఉంటాయి. వాటిని గురించి తెలుసుకుంటే పిఆర్సీని సులభంగా అర్థం చేసుకోవచ్చు. బేసిక్ పే, దీనిని తెలుగులో మూల వేతనం అంటారు. ఉద్యోగంలో చేరిన వెంటనే ఒక ఉద్యోగికి ఎలాంటి అలవెన్సు లేకపోయినా తప్పనిసరిగా ఇవ్వాల్సిన వేతనం. సాధారణంగా చెల్లించే మొత్తం వేతనం గ్రాస్ పేలో కనిష్టంగా ముప్పై శాతం, గరిష్టంగా అరవై శాతం వరకు ఉంటుంది. డిఏ, డియర్నెస్ అలవెన్స్, కరువు భత్యం. కరువు భత్యం అంటే పెరిగిన ధరలకు అనుగుణంగా ఇచ్చే పరిహారం. అప్పటి వరకు అందుకుంటున్న వేతనం తగ్గకుండా పెంచే భత్యం. సాధారణంగా ఏడాదికి రెండుసార్లు జనవరి, జూలై నెలలో ప్రకటిస్తుంటారు. ద్రవ్యోల్బణానికి తగ్గట్లుగా ఇది ఉంటుంది. పీఆర్సీతో దీనికి సంబంధం ఉండదు. డిఏను ఉద్యోగులకు ప్రకటించిన వెంటనే కాకుండా ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటును బట్టి అప్పుడప్పుడు చెల్లిస్తుంటారు. ఇప్పుడు హెచ్ఆర్ఏ గురించి తెలుసుకుందాం. హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్, ఇంటి అద్దె భత్యం. ఇంటి అద్దె భత్యం వేతనంలో భాగంగా ఉద్యోగులకు లభిస్తుంది. ఒక ఉద్యోగి జీతం, నివసిస్తున్న ప్రాంతం వంటి అంశాలు ప్రాతిపదికగా తీసుకుని హెచ్ఆర్ఏ చెల్లిస్తుంటారు. చెల్లించే ఇంటి అద్దెకు ఆదాయ పన్ను చట్టం కింద మినహాయింపును క్లెయిమ్ చేసుకోవచ్చు. ఫిట్మెంట్ గురించి తెలుసుకుందాం. ప్రస్తుత ద్రవ్యోల్బణం, ధరల సూచికను ఆధారం చేసుకుని మూల వేతనం పెంచే శాతాన్నే ఫిట్మెంట్ అంటారు. ఐదేళ్ల కాలంలో ధరల పెరుగుదలను లెక్కకట్టి దానికి అనుగుణంగా ఉద్యోగి జీతాన్ని ఫిట్మెంట్ ద్వారా పెంచుతారు. ఇప్పుడు ఐఆర్ గురించి తెలుసుకుందాం. ఐఆర్ అంటే ఇంటరిమ్ రిలీఫ్. దీనిని తెలుగులో మధ్యంతర భృతి అని అంటాం. పిఆర్సీ కమిటీ తన ప్రతిపాదనలను పంపి అవి అమల్లోకి వచ్చేలోగా జరిగే ఆలస్యానికి ఆలస్యానికి ప్రతిఫలంగా ఉద్యోగి నష్టపోకుండా అందించే భృతినే మధ్యంతర భృతి అని అంటాం. ఇది ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం విలువలపై ఆధారపడి లెక్కిస్తారు. పిఆర్సీ అమల్లోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి రద్దు అవుతుంది. గత ప్రభుత్వం ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ప్రకటించడం మనకు తెలిసిందే. ఎన్డీఏ కూటమి త్వరలో మంచి ఐఆర్ ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగుల పెదవులపై చిరునవ్వులు పూయించాలని కోరుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.